హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ జ్యోతి ప్రసాద్. ఓకే, మన నర్సరీలో వచ్చిన బ్రహ్మ కమలం ఫ్లవర్ ప్లాంట్స్కి ఫ్లవర్స్ ఎప్పుడు పూస్తాయి అండ్ మీకు ఎప్పుడెప్పుడు చూపిద్దామని చెప్పేసి నేనైతే ఒక 3 మంత్స్ నుండి చూస్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు అనుకోకుండా అటు వెళ్ళడం జరిగిందనమాట. అండ్ చూడండి, చక్కగా మొగ్గలైతే వేస్తున్నాయి. అండ్ అతి త్వరలో మనము పువ్వులు పూయడం కూడా చూడొచ్చు. చూడండి, అండ్ ఒక 5 ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇవి ఏ రోజు పూస్తే ఆ రోజు ఆ దేవుడి గుడికి వెళ్ళడమో లేకపోతే మన ఇంట్లోనో ఆ దేవుడికి పటానికి అలంకరిద్దాము, ఓకేనా? అండ్ మీకు కావాలనుకుంటే నర్సరీకి విజిట్ చేయండి. అండ్ ఈ ఫ్లవర్స్ పూయడం చూడాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you for watching. And మీరు ఇంకా ఏ మొక్క గురించి అని తెలుసుకోవాలన్నా అండ్ మీ మొక్కలకి ఎటువంటి ప్రాబ్లమ్ ఉన్నా కామెంట్ చేయండి. Take care, subscribe please.